హనీ జాన్సన్ అన్న ఏడుపులు వినపడుతున్నాయి మాకు, ఇక్కడ వరకు వినపడుతున్నాయి. వాస్తవానికి హనీ జాన్సన్ అన్న అంత ఎమోషనల్ గా పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీకేఆర్ అన్న వాస్తవాలే అక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు వీకేఆర్ అన్న గురించి హనీ జాన్సన్ అన్న మాట్లాడిందే వీకేఆర్ అన్న పెట్టాడు. అంత హడావిడిగా ఏదో ఎమోషనల్ గా హనీ జాన్సన్ అన్న పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే హనీ జాన్సన్ అన్న జైలుకి వెళ్ళినప్పుడు వీకేఆర్ అన్న ఎంత ప్రయాసపడ్డాడో ప్రజలందరూ కూడా చూశారు. అలాంటి వీకేఆర్ అన్న మీద అలాంటి దుష్ప్రచారం చేసినప్పుడు తప్పెవడిదని మనం అనుకుంటాం? హనీ జాన్సన్ అన్నది అని చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంత క్లియర్గా అర్థమైనా మళ్ళీ వీకేఆర్ అన్న మీద తప్పు మోపాలని హనీ జాన్సన్ అన్న ఏం చేస్తున్నాడంటే కొంతమంది సపోర్ట్ తీసుకొని వీకేఆర్ అన్న మీద తప్పు మోపే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఇక్కడ వీకేఆర్ అన్న మీద నేను సపోర్ట్ చేయట్లేదు, వాస్తవం ఏంటి, నిజమో నిజం ఏంటి అనేది మనం చెప్తున్నాం. కాబట్టి హనీ జాన్సన్ అన్న అంత ఎమోషనల్గా వీడియో పెట్టేసి ఏదో ఇక సెలవు, నేను మానేస్తున్నాను, సోషల్ మీడియా నాకు ఇంకా అవసరం లేదు, నేను ఇంకా కష్టపడను, నేను పోరాటం చేయను అనడం అనేది ఇది మరి ఇది ఏదో ఏంటంటారు, గుడ్డావు పోయి చేను మీద పడినట్టుగా ఉంది వ్యవహారం అనమాట. కాబట్టి వీకేఆర్ అన్న మీద అంత దుష్ప్రచారం చేయడం, అతన్ని ఎలాగైనా కూడా తొక్కేయాలనుకోవడం అనేది ఇది చాలా తప్పు. ఎందుకంటే హనీ జాన్సన్ అన్న జైల్లో ఉన్నప్పుడు వీకేఆర్ అన్న ఎంత ప్రయాసపడ్డారు అన్నది మా అందరు కూడా తెలుసు, మేము చూడడం జరిగింది. కాబట్టి వీడియో చూస్తున్నటువంటి అందరు కూడా గమనించండి, వీకేఆర్ అన్న మీద వస్తున్నటువంటి దుష్ప్రచారాలను, వీకేఆర్ అన్న మీద మోపుతున్నటువంటి నిందలను మీరు అందరూ ఏదో నిజం అనేసుకొని దాన్ని ఏదో నమ్మేయడం అనేది అది మంచిది కాదని ప్రభు పేరిట మనం చేస్తే ఈ మాటలను ముగిస్తున్నారు.